Tollywood star hero young rebel star Prabhas నేడు పాన్ ఇండియా స్టార్గా రాణిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. బాహుబలి సినిమా తర్వాత ప్రపంచవ్యాప్త ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నారు యంగ్ రెబల్ స్టార్ Prabhas గారు. ప్రస్తుతం salar 2 cinema, అదేవిధంగా స్పిరిట్, రాజాసాబ్ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారని చెప్పుకోవచ్చు. ఈరోజు సినిమాకి 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోగా ఈరోజు దేశంలో ఏ హీరోకి లేని ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకున్నారు యంగ్ రెబల్ స్టార్ Prabhas గారు. మరోవైపు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఇటీవలే సలార్ సినిమాతో మనం ముందుకొచ్చారు. మరోవైపు సలార్ సినిమా విడుదలయ్యి ఏడాది కావస్తున్నా కూడా ప్రేక్షకుల మదిలో ఈ సినిమా ఇప్పటికీ అలాగేనే ఉంది. ముఖ్యంగా ప్రభాస్ నటించిన ఈ సినిమా ఇప్పటికీ ఏడాది పైగా దండయాత్ర కొనసాగిస్తుందట. ఇది డైనోసార్ దండయాత్ర అని చాలామంది అనుకుంటున్నారు. రెబలోడి రేంజ్ అని తెలుస్తున్నారు. ముఖ్యంగా యంగ్ రెబల్ స్టార్ Prabhas అభిమానులైతే సోషల్ మీడియాలో ఈ వార్తని ట్రెండింగ్ చేస్తున్నారట. దాదాపు ఈ సినిమా ట్రెండింగ్ కంటిన్యూస్గా ఒక ఇయర్ మొత్తం వచ్చిందంటే ఇది ఒక రికార్డ్ అని తెలుస్తోంది. ముఖ్యంగా దేశంలో ఏ హీరోకి సినిమాలోకి ఫాలోయింగ్ని Prabhas గారు సొంతం చేసుకోవడంతో ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాబోయే సినిమాల కోసం తెగ వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వస్తున్న స్పిరిట్ సినిమా కోసం, Prabhas నటన కోసం అందరూ అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న Prabhas అభిమానులు అందరూ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారట.